Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టండి అని చెప్పను, ఎందుకంటే ఎవరూ లైకులు కొట్టట్లేదు. వీడియో స్టార్టింగ్లోనే ముందు ఒక లైక్ కొట్టండి, పోయేదేముంది చెప్పండి, ఒక చిన్న లైకే కదా. అలా టచ్ చేస్తే నాకు లైక్ వచ్చేసింది, నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చాలా అంటే చాలా ఫన్గా ప్లాన్ చేసి వీడియో అయితే తీసాము. ఎడిటింగ్ నిన్నటి నుంచి చేస్తానే ఉన్నాను, రెండు యాప్లో ఎడిటింగ్ చేశాను, కానీ నాకైతే ఆ వాయిస్ అనేది వీడియోకి మ్యాచ్ అవ్వట్లా. ముందు వీడియో వచ్చేస్తుంది, తర్వాత వాయిస్ వస్తుంది అనమాట. అస్సలు సెట్ కాలేదు. లేదంటే ఈ వీడియో మంచి ఫన్గా తీసాను అనమాట. మనం కూడా లా ఇట్లా లైవ్గా అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వీడియో తీసింది తీసినట్టు పెట్టేసేద్దాం అన్నట్టుగా వీడియో అయితే మా ఫ్యామిలీస్ అందరం కలిసి అక్కడ మొత్తం ఒక త్రీ ఫ్యామిలీస్ దాకా ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నాం అనమాట. అందరం కలిసి కూర్చొని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, మా ఒక మంచి వీడియో వీడియో చేద్దాం అంటే అందరూ కనిపించకపోయినా వాళ్ళ వాయిస్లు కొంచెం ఫన్గా మాట్లాడుకోవడం, నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయింది మేము ఎంత ఫన్గా ఈ వీడియో అయితే చేసామనేది. కాకపోతే మనకు వీడియో సపోర్ట్ చేయలేదు, తప్పదు ఇప్పుడు, అందుకనే వాయిస్ ఓవర్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా చెల్లెళ్ళు వస్తా వస్తా పనసకాయ, పెద్ద పనసకాయ చూశారు కదా ఎంత పెద్దగా ఉందో, ఈ పనసకాయ తీసుకొచ్చారనమాట. మేమైతే ఫుడ్ ఫుడ్ అయితే తినేసాము. ఇంకా మధ్యాహ్నం నుంచి ఫుడ్ తినేసి ఇంకా పనసకాయ ఇప్పుడు వచ్చేసి టైము ఖచ్చితంగా మూడు అయింది. అన్నం తినేసేసి ఇంక మా పిన్ని వాళ్ళు ఇక్కడ ఇక్కడైతే పంచలో ప్లేస్ బాగుండిద్ది. మా ఇంటి దగ్గర అంటే మళ్ళీ ఇరుగ్గా ఉండిద్ది అనమాట, అందరూ ఉండడానికి కుదరదు. అందుకని ఆ కాయే తీసుకొని వెళ్ళాం. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదా, నేను నేనేం ప్లాన్ చేశానంటే వాడి చేత కోపిద్దాము, మనము ప్రేక్షకుల్లాగా ఉందాము, వీడియో తీసుకుందాం అని చెప్పి నేను వస్తే నువ్వు కొయ్యాల్సిందని చెప్పేసి నా చేత కుస్తీ పట్టించారు. చూసారు కదా, ఇక్కడ కూడా బాహుబలి పాటలు పాడి అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. పనసకాయ అయితే నేనైతే మాత్రం ముందైతే కత్తి పెట్టేటప్పుడే చెప్పాను అనమాట. వాడు కత్తి నా చేతికి ఇచ్చి నువ్వు కొయ్యని అన్నాడు. సరే అని చెప్పేసి కోద్దామంటే హ్యాపీ బర్త్డే చెప్పండి అని చెప్తే అందరూ హ్యాపీ బర్త్డే అని పాట పాడి చెప్పే కదా మంచి ఫన్గా ఉందని చెప్పేసి వీడియో. ఇంకా ఈ పనసబద్దలు అది కట్ చేసిన తర్వాత దాన్ని లాగడానికి కూడా చాలా కుస్తీ పడ్డాను. అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు కానీ ఒక్కరు కూడా రావట్లేదు. నువ్వేగా వీడియో తీసుకుంటానన్నావు, నువ్వే చేసుకో, నువ్వే వీడియో తీసుకుంటానన్నావు, నువ్వే చేసుకో అని చెప్పి చుట్టూ కూర్చొని నన్ను మాట్లాడుతున్నారనమాట. అయితే నేను ఇక్కడ ముందు స్టార్టింగ్ చూశారు కదా, ఓపెన్ చేయడమే తినటం స్టార్ట్ చేశాను అనమాట. ఇది జిగురు అంటుకునిద్ది కదా, అందుకని వీ ఇద్దరు పెద్ద మనుషులేమో మేము కూడా చేద్దామని చెప్పి వచ్చి కూర్చున్నారు. వాళ్ళు ఏమో చూస్తూ ఉన్నారనమాట. ఇంక వాడు నేనైతే మాత్రం స్టార్టింగ్ నుంచి ఫుల్ వరకు ఇక్కడే కూర్చున్నాను. మధ్య మధ్యలో ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అండ్ హెల్ప్ అంటే బద్దలో ఒలిసిని తీసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. తినేయడం హెల్ప్. కాకపోతే అక్కడ ఏం జరుగుతుందంటే నేను ముందర తీయంగానే తింటా కూర్చున్నాను. నేనైతే తినే వీడియోనే ఎక్కువ తీపిచ్చాను అనమాట.
సగం వాడు తీసాడు, సగం అయితే మాత్రం నేను మా సిస్టర్ కలిసి తీసాము. ఇక చూడండి వచ్చి తీసుకెళ్తున్నారు బద్దలు. మళ్ళీ ఏమో నేను చాలా తిన్నానని చెప్పేసి లాస్ట్కి ఇత్తనాలు ఉంటాయి కదా, ఇత్తనాలు అయితే వేస్ట్ చేయలేదన్నమాట, పారేయలేదు. అన్నీ కూడా ఒకసారి పెట్టాం. అవి కర్రీస్లో హెల్త్కి చాలా అంటే చాలా మంచిదంట. మనకి హెయిర్ గ్రోత్కి, ఇంకా థైరాయిడ్కి, ఇంకా ఇంకా చాలా రకాలైతే చెప్పారు. అందుకని చెప్పేసి ఇత్తనాలు అయితే పారే. మేమైతే చిన్నతనంలో ఏం చేసేవాళ్ళం, మాకు పోలేరం తిరణాలకే ఈ పనసకాయ బద్దలు అనేవి కొనుక్కునే వాళ్ళం. అప్పుడు చాలా వచ్చాయి, అందరూ కొనుక్కునేవాళ్ళు కదా. మా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కూడా తీసుకొచ్చుకొని కట్లిపోయి కాబట్టి అప్పుడు కట్లిపోయి ఆ నిప్పుల్లో పడేసామంటే అవి కాలుతాయి, అంటే ఉడుకుతాయి అనమాట. అప్పుడు ఆ పైన ఉన్న లేయర్ మొత్తం, ఆ పొట్టు మొత్తం తీసేసి చక్క లోపల తినేవాళ్ళం. జీడిపప్పు లాగా చాలా బాగుండేది, అంతవరకు తెలుసు. కానీ ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనకి ఫోనుల్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో వాటిల్లో కర్రీస్ వండటం, బిర్యానీలు వేయటం. ఒకసారి నేను కర్రీలో కూడా వేసాను, కర్రీలో కూడా వేసాను అనమాట. ఆ కర్రీ మా ఇంట్లో ఎవరు తినలేదు, చికెన్లోనో ఏం దేంట్లో వేసాను. పిల్లలు కానీ మా వారు కానీ తినలేదు, నేనైతే తినేసాను. కానీ ఇవి సాంబార్లో వేసుకోవచ్చు అంట, ఇంకా వీటిని సపరేట్గా కర్రీ వండుకోవచ్చు అంట. మా సిస్టర్ వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంటికాడ అవన్నీ అసలు ఒక విత్తనం కూడా పారేయము, ఇవన్నీ కూడా మేము కూర వండుకొని తింటాం అని చెప్పేసి తనైతే చెప్తుంది. మొత్తం విత్తనాలన్నీ జాగ్రత్త చేస్తున్నాం. చూసారా, వాడైతే పాపం మొలుస్తున్నాడు. కానీ ముందు కొయ్యంగానే కాయ ఎలా ఉండిద్ది ఏంట ఏంటనేది ఫస్ట్ నేనే టేస్ట్ చూసింది. వాళ్ళైతే వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తీసుకొని వెళ్తున్నారు. అప్పటికే చాలా ఒలిసామన్నమాట. మీకు గిన్నెలో కాయలు చూపిస్తున్నారు కదా, అప్పటికి చాలా ఒలిసాము. ఆ ఒలిసినవి ఏంటంటే తీసుకొని తినేసేస్తున్నారు. అందరం ఉన్నాం కదా, ఒకళ్ళు తినండి, ఇక పిల్లలు కూడా వచ్చి ఒక్కటి ఒక్కటి. అవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది పనసకాయ. నాకు మామూలుగానే పనసకాయ అంటే చాలా ఇష్టము, పనసబద్దలు అంటే. కాకపోతే యాభై రూపాయలకి ఐదు, మూడు, రెండు అట్లా అమ్ముతున్నారని ఈ మధ్య కొనటం మానేసాము. అందుకని నిన్న మా చెల్లెళ్ళు వేరే ఊరు వెళ్ళారనమాట, అక్కడ తక్కువ రేటుకి ఇస్తున్నారని చెప్పేసి కాయ కాయ తీసుకొచ్చారు. అందరం కలిసి ఉన్నాం కదా, చక్కగా తినేసేయచ్చు అని చెప్పేసి చాలా బద్దలు నేనైతే మాత్రం తింటానే ఉన్నాను నాన్ స్టాపు. ఆ కాయ ఒలిసిందని చెప్పు రెండు బద్దలు ఒలిస్తే కనీసం ఒక బద్ద నా నోట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. గిన్నెలోకి రెండు బద్దలు వెళ్తే నేను తినటానికి మాత్రం ఒక బద్ద వెళ్తుంది. వాడైతే మాత్రం పాపం అన్నీ ఒలుస్తున్నారు. ఇంకా మా చెల్లెళ్ళు వాళ్ళంతా కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళు కూడా ఒక రెండు మూడు బద్దలు తినేసి కూర్చొని చూస్తూ ఉన్నారనమాట మేము ఎలా ఒలుస్తున్నాం అని చెప్పేసి. తర్వాత లాస్ట్గా అయితే జాయిన్ అయ్యారులే వలవడానికి. చాలా అంటే చాలా బద్దలు వచ్చినాయి. నేను బద్దలన్నీ కూడా ఒక బేషన్లు వేసుకొని చూపిద్దామని అనుకున్నాం. కాకపోతే ఇక్కడి నుంచి మళ్ళీ మనకు వేరే సాటికి వెళ్ళే ప్లాన్ ఉంది. ఈరోజు మొత్తం ప్లాన్ అంతా బోల్డ్ అంత ప్లాన్ చేసాం. కానీ ఏం జరిగిందంటే టైం టైం టైము అంతా కూడా గడిచిపోయింది అనమాట. ఈ పనసబద్దలు ఒలుసుకునే దగ్గరే చాలా టైం గడిచిపోయింది. మొత్తానికి పనసబద్దలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ ఒలిసేసరికి మళ్ళీ మనకు ఒంట్లోకి ఎనర్జీ కావాలి కదా. మేము ఇవి ఒలిసేసరికి మా మరిది గారు వెళ్ళి థమ్స్అప్ తీసుకొచ్చారు. తల ఒక గ్లాస్ తాగాము. కాకపోతే పనసబద్దలు మాత్రం ఫుల్గా వలవటం అయిపోయింది పనసబద్దలన్నీ.
ఇవన్నీ కవర్లు వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. మళ్ళీ మేము బయటికి వెళ్ళే పని ఉంది కదా అని చెప్పేసి, అందుకని మీకు మొత్తం చూపించలేదన్నమాట. చాలా బద్దలు వచ్చినాయి, చాలా తిన్నాను నేను, పొట్ట నిండా తినేసాను అనమాట. థమ్స్అప్ కూడా అంత టేస్ట్ అనిపించలే. పనస బద్దలు తిన్నాక థమ్స్అప్ తాగితే అసలు పరమ వరస్ట్గా ఉంది థమ్స్అప్. ఇంత అంటే థమ్స్అప్ బాగానే ఉండిద్ది కదా, అస్సలు టేస్ట్ లేదు. ఆ పనస బద్దల టేస్ట్ కూడా నోరు పోయినట్టుంది. పనసల పనస బద్దలు అయితే మాత్రం మామూలుగా లేవు, సూపర్ ఉన్నాయి. ఎంత కూడా ఫన్ ఫన్గా జరిగిపోయింది. ఇప్పుడు ఏంటంటే మేము ప్లాన్ చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ లాస్ట్ లాస్ట్ వీకే అంటే లాస్ట్ వీకే మేము ఒక ఫోన్ వస్తుంది.
గాయస్ మా అమ్మకి
అవును గాయ్స్,
ఇప్పుడే బైపాస్ ఎక్కాం.
మేము ఇప్పుడు మే మేము అందరం కలిసి beach కి వెళ్తున్నాం, చేపలు కొంటాం.
ఆ ఆ
దివ్యాకు ఒక్క చేప కూడా ఇయ్యం. దివ్యాకి ఎండ్రకాయలు కావాలా చేపలు కావాలా?
మీరు ఎక్కడ ఉన్నారు?
ఏండ్రకాయ్
ఇటు తిరిగి ఇటు తిరుగు, అటు చందు కనపడదు.
మేము వచ్చేసాంలే దగ్గరికి.
నా కళ్ళేమో ఇటు పోతుంది,
చూడండి ఎవరు నా కళ్ళు ఇటు పోతున్నాయా?
మా మామయ్య చెట్టు నీళ్లు పోసుకుంటున్నాడు.
ఎవరు తెల్లగున్నారో చెప్పు.
ఆ
ఇదిగో నీ కళ్ళు ఇటు పోతున్నాయి, నాకు ఇట్ట చూస్తుంటే ఇటు పోతున్నాయి. ఏంది
మా ఛార్జర్ రావట్లేదు, ఆపేసిందా?
ఎందుకని
ఆపేయడం వచ్చింది. ఆ వచ్చింది.
మేము ఇప్పుడు beach కి వెళ్తున్నాం అనమాట.
పూజ.
beach కి వెళ్ళి దివ్య మునిగితావా మునగవా నువ్వు?
మునుగుతా ఊజుతున్నా నేను.
నేను
ఏంది నాకు ఇల్లు నా కళ్ళు ఇటు పోతున్నాయి.
హాయ్ దివ్య, పూజ తన నెల్లూరు తీసుకెళ్ళి పెంచుకుంటావు.
మేము ఇప్పుడు వాటరే వెళ్తున్నాం అనమాట. వాటరే వెళ్ళి అక్కడ చేపలు ఉన్నాయో లేదో చూసి కొందాము, మనకి రేట్ అంతా రీజనబుల్గా ఉంటే కొందాంలే అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట. కాకపోతే ఇట్లా మనకి రోడ్డు వేశారు కదా కొత్తగా, భలే ఉంది అసలు ఆ రోడ్డు. సముద్రం దగ్గరికి వెళ్తే వ్యూ అయితే చాలా బాగుంది. ఎంతమంది వెళ్ళి వచ్చారో కామెంట్ చేయండి ఆ ప్లేస్కి అయితే. నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు ఇంకా కార్లో కూర్చొని వీడియో తీయడానికి కుదరలేదు. బయటికి దిగి తీసేదాన్నే కానీ మనకి వ్యూస్ వస్తుంటే ఏదన్నా చేయాలనిపించింది, వ్యూస్ రాకపోతే ఏం చేయాలనిపించింది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అది రీల్స్లో కూడా ట్రెండ్ అవుతుంది అనమాట ఆ రోడ్డు అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలామంది రీల్స్ కూడా అక్కడ చేస్తున్నారనమాట. అయితే మేము ఇంకా ఫైనల్లీ వాటర్ దగ్గరికి వచ్చేసాము. వాటర్లో ఇంకా బోట్లు స్టార్ట్ అవ్వాలంటే కొన్ని రోజులు
మొత్తం సోది.
ఆడు వీడియోలో పడకుండా దాక్కుంటున్నాడులే. ఇదిగోండి, ఈయన చీకట్లో బాణం వేసిన మగవాడు. ఇదిగో చీకట్లో బాణం వేసిన ఆయన. ఎక్కడ చీకట్లో బాణం వేసిన ఈడే. చీకట్లో బాణం.
రెండు కొట్టా, మూడోది మిస్ అయిపోయింది.
ఖుషి తోటలో.
ఒక్క నిమిషం.
ఏమో.